Good morning to all. ఈరోజు స్పోర్ట్స్ న్యూస్. లారాపై గౌరవంతో మూడు వందల అరవై ఏడు వద్ద ఆగిపోయిన ముల్లర్, దక్షిణాఫ్రికా ఆరు వందల ఇరవై ఆరు ఐదు డిక్లేర్డ్. ఇన్నింగ్స్ ఓటమి దిశగా జింబాబ్వే. క్వార్టర్లో జోకోవిచ్ ఏడు సార్లు ఛాంపియన్ సెర్బియా వింబుల్డన్ క్వార్టర్ ఫైనల్కు దూసుకెళ్లాడు. జైషా సారథ్యంలోని అంతర్జాతీయ క్రికెట్ కౌన్సిల్ సీఈఓగా భారత్కు చెందిన సంజోగ్ గుప్తా ప్రస్తుతం జియో స్టార్ సీఈఓ సీఈఓగా పనిచేస్తున్నారు. ఆసియా షూటింగ్కు ఇషా కైనన్, వీరు ఇద్దరు కూడా తెలంగాణకు చెందినటువంటి క్రీడాకారులు. ఇంగ్లాండ్లో రెండు టెస్టులో సాధించిన విజయం ఎప్పటికీ మధుర స్మృతిగా నిలిచిపోతుందని కెప్టెన్ శుభ్మన్ గిల్ తెలియజేశారు. Aussies day series England under nineteen జట్టుతో ఐదు వన్డేల సిరీస్లో మూడు ఒకటితో తిరుగులేని ఆదిత్యాన్ని ఆధిపత్యాన్ని సాధించిన భారత్ చివరి మ్యాచ్లో తడబడింది. ఫిడే మహిళల ప్రపంచ కప్లో వంతిక్ అగర్వాల్, నందిత, పద్మిని రౌత్ ముందంజ వేశారు. క్రీడాభివృద్ధికి వంద కోట్లు ఇవ్వండి. రెండు వేల ఇరవై ఆరులో ఖేలో ఇండియా పోటీలను, ఒలింపిక్స్లో రెండు ఆటలను తెలంగాణలో నిర్వహించండి. కేంద్ర మంత్రి మాండవీయతో సీఎం రేవంత్ రెడ్డి వినతి. నేడు ముగ్గురు మంత్రులతో భేటీ. తెలంగాణలో క్రీడల వృద్ధికి ఇది ఒక మంచి పరిణామం అని చెప్పవచ్చును. తెలంగాణను క్రీడా హబ్గా మార్చేటువంటి ప్రయత్నంలో సీఎం రేవంత్ రెడ్డి గారు ముందు చూపు ధోరణితోటి వ్యవహరిస్తున్నారు. రాబో కాలంలో తెలంగాణలోని చాలా ప్రదేశాల్లో, సిద్దిపేట కానీ, తర్వాత నల్గొండలోని ఈ యూనివర్సిటీస్లలో, అదేవిధంగా శాతవాహన యూనివర్సిటీలో అథ్లెటిక్ ట్రాక్స్, అదేవిధంగా స్విమ్మింగ్ పూల్స్, తర్వాత క్రీడా హబ్గా మార్చడానికి ఈ ప్రయత్నాలు అనేటువంటివి జరుగుతున్నవి. అదేవిధంగా మాజీ క్రికెటర్ అయినటువంటి కపిల్ దేవ్ గారితో కూడా మంతనాలు జరిగిన జరిగినవి. కపిల్ దేవ్ గారు కూడా తెలంగాణలో క్రీడల అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని ఒక మాట ఇవ్వడం జరిగింది. తను అన్ని విధాలుగా తెలంగాణకు క్రీడల క్రీడలలో సహాయం చేస్తానని మాట ఇవ్వడం జరిగింది. Thank you friends.